ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. నా చిన్నప్పుడు జ్ఞాపకాలు అంటే జస్ట్ ఈ యొక్క చర్చిలో మేము చూసాం. యాక్చువల్లీ మా చిన్నప్పుడు జ్ఞాపకాలు ఏంటంటే, మా మమ్మీ, పెద్ద మమ్మీ ఉన్నప్పుడు జస్ట్ ఇక్కడ ఆడుకునేవాడిని. అదే రీతిలో చూస్తూ ఉంటే ఇక్కడ ఈ బలిపీఠం మీద నేను ఒకేసారి పాకం జస్ట్ నడుచుకుంటూ వచ్చినప్పుడు మమ్మీ ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు అమౌంట్ లెక్క పెట్టినప్పుడు నేను ఆవిడతో కూర్చొని అమౌంట్ లెక్క పెట్టేవాడిని. ఆవిడతో కూర్చొని అమౌంట్ లెక్క పెట్టేవాడిని. అదే రీతిలోనే మమ్మీని అడిగి, అమ్మా ఈ చిల్లరన్నీ వచ్చినాయి ఎలా లెక్కెట్టేవాడిని, ఎంత వచ్చి అని చెప్పేవాడిని. ఆ జ్ఞాపకాలు చాలా వండర్ఫుల్గా ఉండి తర్వాత మమ్మీ దగ్గరికి వచ్చినప్పుడు అలా లెక్క పెట్టినప్పుడు సరే, అరే ఈయన ఖర్చు కొంచెరా అని చెప్పేది అమ్మగారు. అలాగే ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. ఎందుకంటే మమ్మీ లేకపోవడం బట్టి కొద్దిగా బాధ ఉంది. కానీ మా చర్చిలోకి ఇక్కడికి వచ్చి నేను ఎలా నిలబడి కొన్ని విషయాలు నేను ఎలా పెంచుకుంటున్నాను ఫ్రెండ్స్ మీతో. ఎందుకంటే ఆత్మీయ తల్లి గారు లేకపోవడం బట్టి చాలా వేదన ఉంది. ఇది ఇంకో మాట ఏం చెప్పాలంటే, ఈ భూమి మీద బ్రతుకున్నంత కాలం మనం యేసయ్య కొరకు పని చేద్దాం, మనుషుల కొరకు కాదు. యేసయ్య కొరకు మనం పని చేస్తే మనకి ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. అందుకనే మరణం వరకు నమ్మకంగా నీవు ఉంటే ఖచ్చితంగా నువ్వు నిత్య రాజ్యానికి వారసుడు అవుతావు, నిత్య జీవానికి వారసుడు అవుతావు. అది బట్టి మా చర్చిలో నేను ఎలాగా వచ్చి ఇలాగా నేను అందరూ కలిసి ఇలా సంతోషపడుతూ ఉంటాం. దయచేసి దేవుని సన్నిధి అంటే నిజంగా చాలా సంతోషం ఉంది. దేవుని సన్నిధిలో నిజమైన సంతోషం కలదు. మరి అటువంటి సంతోషం మనం ఉండాలి. ప్రాముఖ్యంగా ఆసీనుడు ప్రార్ధన మందిరం వ్యవస్థాపకులు సుగంధరత్నం గారు ఆవిడ చేస్తున్న పరిచర్య చాలా కష్టం అండి. ఆవిడ ఈ గ్రామాన్ని నశించిపోతున్న ఆత్మను రక్షించింది ఆవిడ. తల్లిగారు మన మధ్య లేకపోవచ్చు కానీ ఆవిడ చేస్తున్న పరిచర్య మాత్రం ఆగలేదు. నా కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. ఖచ్చితంగా నా పేరు ప్రేమ్ కుమార్, బట్ మీరు మా ప్రార్థనలో మా కుటుంబం కొరకు మా పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేస్తారని, అదే రీతిలో ఏటిమొగలో ఆసీనుడు ప్రార్థన మందిరం ఈ పరిచర్యకును దేవుడు దీవించలాగా, అదే రీతిలో వచ్చి ఇక్కడ చేస్తున్న సేవకులకు దేవుడు దీవించేలాగా ప్రార్థన చేయండి. అందుబట్టి ఎలాగా ఎందుకు చెప్తున్నానంటే, మనం యేసయ్యని నమ్ముకుంటే చాలా విషయాలు తెలుస్తాయి. మా జ్ఞాపకాలు బట్టి నేను హేమంత్ వచ్చాం. ఏదైనా సరే దేవుని సన్నిధిలో మేము ఎదిగాం. అందుకనే ఆత్మఫలము ప్రేమ కలిగి ఉండాలి, సంతోషంగా ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి, ఖచ్చితంగా దయాళుత్వం కలిగి ఉండాలి, మంచితనం ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. యేసయ్య మీద విశ్వాసం కలిగి మనం జీవిస్తే మనకి ఎంతటి కష్టాలైనా సరే దేవుడు తీర్చేస్తాడు. దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.